హాయ్ అండి. బాగా ట్రెండ్ అయిన ఈ వంకాయ పెరుగు కూర ఎప్పుడు చేద్దామా అనుకుంటా నాకైతే ఈ రోజు కుదిరింది. వంకాయని తీసుకొని రౌండ్ గా సన్నంగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసిన ముక్కల్ని ఉప్పు నీటిలో కొంతసేపు నానపెట్టాను. ఇక మసాలా కోసం అయితే పసుపు, ఉప్పు, కారం, అలాగే గరం మసాలా, కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని అయితే మసాలాని అయితే రెడీ చేశాను. మసాలా అంతా రెడీ చేశాక వంకాయ ముక్కల్ని టూ సైడ్స్ అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ముక్కల్ని దోశ పెనం మీద కొంచెంగా ఆయిల్ వేసుకొని అయితే ఒక్కొక్కటిగా పెట్టేశాను. కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ టూ సైడ్స్ అనమాట కొంచెంగా కాల్చే వరకు ఉంచితే సరిపోతుంది. రెండు సైడ్ల కాలిన ముక్కల్ని ప్లేట్ లో తీసుకున్నాను. అలాగే పెరుగు అయితే కొంచెంగా తీసుకుని అందులో సాల్ట్, కొంచెం వాటర్ అయితే వేసుకుని ఉంచాను. తాలింపు కోసం అయితే ముందుగా పోపు సామాన్లు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం శనగపప్పు వేసుకుని అయితే ఫ్రై చేసుకుని అలాగే పెరుగులో అయితే వేసాను. చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని అయితే 10 మినిట్స్ ఉంచి అన్నంలో కానీ తింటే టేస్ట్ మాత్రం సూపర్ గా అనిపించింది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.